మీ అందరికీ రిచ్ అండ్ బిగ్ welcome. మీరు సమయం తీసుకొని వాక్యం నేర్చుకున్న ఆశతో, ఎలా బోధించాలి అనే ఆశతో మీరు జాయిన్ అయ్యారు. నాకు ఈ సందర్భంలో కీర్తన సంఖ్య నూట ఏడులో ఒక మాట గుర్తుకొస్తుంది. ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు అని రాయబడింది. It is a past tense. మనం ఒక అడుగు వేస్తే దేవుడు నాలుగు అడుగులు వేస్తాడు. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు. Let us hope that God will definitely bless us. తప్పనిసరిగా దేవుడు మనం దర్శిస్తాడు. ఆయన కృపగల దేవుడు, దయగల దేవుడు. ఆయన్ని సేవించాలని మనం ఆశతో ఆయన పాదం దగ్గరికి వచ్చాం. తప్పనిసరిగా ఆయన సహాయపడతాడు. ప్రార్థన చేసుకుని ఈ పరిచర్య మనం ప్రారంభించుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, మీరే గనక మాకు ఇవ్వకుంటే మాకు దొరకదు, ఆ సంగతి మాకు తెలుసు. యోహాను సువార్త పదహైదు ఐదులో మీరు సెలవిచ్చారు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని చెప్పారు. You can do nothing apart from me. It is true. మేమేమైనా పొందుకోవాలంటే మీరు ఇస్తేనే మేము పొందుకోగలం. పరిశుద్ధాత్మ అభిషేకం చొప్పున మీ దివ్యమైన వాక్యాన్ని మాకు అనుగ్రహించమని మేము ప్రార్థిస్తున్నాం. ఆశగల ప్రాణంను తృప్తిపరిచి ఉన్నాడు అని మీ లేఖనాలు మేము గుర్తు చేసుకున్నాం. ప్రభా, మా యెడల దయ చూపించండి. మీ చేతికి అప్పగించుకుంటూ ఘనత మహిమ ప్రభావాలను మీకే సమర్పించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యమైన పరిశుద్ధమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. Is my voice clear? Nagaiah గారు, నా వాయిస్ బాగానే ఉందండి?
బాగుంది అలా బాగుంది, కంటిన్యూ చేయండి.
ఓకే, స్క్రీన్ స్క్రీన్ కూడా కనపడుతుంది కదా?
డిస్ప్లే అవుతుంది, బాగుంది.
నా పీపీటీ స్క్రీన్ కనపడుతుందండి?
వస్తుంది వస్తుంది అన్న.
Okay, fine. Okay, what is the purpose of our study? ఎందుకు మనము ఈ ఓటీఎన్టీ సర్వేని మనం స్టడీ చేయాలి? రోమాపత్రిక పదిహేనో అధ్యాయంలో నాలుగో వచనంలో అపొస్తలుడైన పౌలు ఇలా అంటాడు, ఎలయనగా ఓర్పు వలనను లేఖనముల వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడిన నీవు మనకు బోధ కలుగునట్లు వ్రాయబడింది. అంటే అప్పటికి ఓల్డ్ టెస్టిమెంట్ ఉంది. పౌలు ఏమంటున్నా అంటే ఈ పాత నిబంధనలోని గ్రంథాలు, ఆ తర్వాత కొత్త నిబంధన కూడా దేవుని వాక్యంగా అది యాడ్ చేయబడింది. సో అల్టిమేట్లీ ఈ దేవుని వాక్యం ఎందుకని మనకు రాశాడు? మనకు బోధ కలగడానికి మొదటిది, మనకు బోధ కలగటానికి. రెండోది మనకు నిరీక్షణ కలగటానికి. మనకు టీచింగ్ అవసరం.
దేవుని వాక్యపు యొక్క ఆరోగ్యకరమైన బోధ మనకు అవసరం. ఈ భూమి మీద నేను ఎందుకు బతుకున్నాను, అసలు నేను నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా ఉనికి ఏంటి, నా జీవితం యొక్క లక్ష్యం ఏంటి, ఈ భూమి మీద ఎందుకు బతకాలి, ఎవరి కోసం బతకాలి, ఎలా బతకాలి అనేది నాకు ఎవరు చెప్పాలి? దేవుడు చెప్పాలి. మనకు బోధ కలుగు నిమిత్తం, మనకు బోధ కలుగు నిమిత్తం. రెండోది మనకు నిరీక్షణ కలుగు నిమిత్తం. ఏంటి నిరీక్షణ అంటే? నిరీక్షణ అంటే ఏంటి? నిరీక్షణకు విశ్వాసానికి లింక్ ఉంది. నిరీక్ష విశ్వాసం అంటేనేమో ప్రజెంట్, నిరీక్షణ అంటేనేమో ఫ్యూచర్. సింపుల్. విశ్వాసం అంటేనేమో ప్రస్తుతము, నిరీక్షణ అంటేనేమో ఫ్యూచర్. ఫెయిత్ ఏమో ప్రజెంట్ గురించి మాట్లాడుతుంది, హోప్ ఏమో ఫ్యూచర్ గురించి మాట్లాడుతుంది. Hebrew chapter eleven verse వన్లో మంచి డెఫినేషన్ ఇచ్చాడు ఆ గ్రంథకర్త. ఏమన్నాడు? విశ్వాసం అన్నది నిరీక్షించు వాటి యొక్క నిజ స్వరూపము. మనం ఏదో నిరీక్షిస్తున్నాము, భవిష్యత్తులో ఏదో జరగనై ఉన్నది, ఆ జరగనైన దాని గురించి మనం నిరీక్షిస్తున్నాం. విశ్వాసం అన్నది నిరీక్షింపబడే వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనది ఉన్నది అనడానికి రుజువు. అదృశ్యమైనది ఉన్నది అంటానికి రుజువు. That's point number one. Point number two, మనం ఏదో నిరీక్షిస్తున్నాము, ఆ నిరీక్షిస్తున్న దాని యొక్క నిజ స్వరూపాన్ని విశ్వాసం అంటారట. విశ్వాసము అంటే అదృశ్యమైనది ఉన్నది అని చెప్పడానికి రుజువట. మనం భవిష్యత్తులో ఏదో పొందుకోబోతున్నాము, ఏదో అనుభవించబోతున్నాము, ఆ భవిష్యత్తులో ఏదైతే జరగనైనదో అది నిజ స్వరూపం, అంటే మన కంటికి కట్టినట్టుగా చెప్పేదే విశ్వాసం. దేవుని వాక్యాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు మనకు బోధ కలుగుతుంది. బోధ అంటే డాక్ట్రిన్. బోధ అంటే అర్థం ఏంటంటే మనం మనం బ్రతకడానికి, మనం జీవించడానికి, మన జీవితం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియపరచడానికి లేఖనాలు చదవాలి, లేఖనాలు చదవాలి. మొదటి కొరింథీ పది నాలుగులో ఇంకొక మాట మనం చూడగలం. అపోస్తలుడైన పౌలు అంటాడు, ఈ సంగతులు అంటే రాయబడిన సంగతులు దృష్టాంత రూపంగా వారికి సంభవించి, అంటే ఇశ్రాయేలు గురించి మాట్లాడతాడు. ఇశ్రాయేలు నలభై ఏళ్ళు నలభై సంవత్సరాల వాళ్ళ ప్రయాణం గురించి మాట్లాడతాడు. మనం భవిష్యత్తులో దాని గురించి మనం విపులంగా చూస్తాం మనం నిర్గమకాండంకి వచ్చినప్పుడు. సో ఈ సంగతులు దృష్టాంత రూపకంగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకే వ్రాయబడను. ఎందుకు రాశాడు? బుద్ధి కలగడానికి రాశాడు. కనీసము మనం నేను ఇంకొకటి యాడ్ చేస్తాను. ఒకటేమో బుద్ధి కలగడానికి అంటే మనకు జ్ఞానం కలగటానికి, మనకు మనస్సు వికసించడానికి, విషయాన్ని గ్రహించడానికి, విషయాన్ని గ్రహించడం మాత్రం కాకుండా అలా బ్రతకడానికి. బ్రతకడానికి ఏం కావాలి? బోధ కావాలి. భవిష్యత్తు కోసం మనం ప్రాపర్ ప్రిపరేషన్ అవ్వాలి. బుద్ధి కలగటానికి, బోధ కలగటానికి, నిరీక్షణ కలగటానికి. నేను ఇంకా రెండు యాడ్ చేశాను. ఒకటి ఏం యాడ్ చేశానంటే, ఈ అరవై ఆరు గ్రంథాలు సమగ్రమైనటువంటి అవగాహన కలిగి ఉండడానికి.
ఈ కోర్సులో ఎవరైతే ప్రారంభం నుండి చివరి వరకు ఫెయిత్ఫుల్గా ఫాలో అవుతారో, ఈ మాట మీరు దయచేసి గమనించాలి. మీకు ఇష్టం వచ్చిన టైంలో మీరు వచ్చి మీకు ఇష్టం వచ్చిన టైంలో మీరు పోతారంటే కుదరదు. మేము నడిపించే నాయకులంగా మేము మిమ్మల్ని కొన్ని గైడ్ లైన్స్ పెడతాం. ఆ గైడ్ లైన్స్ కనుక మీరు ఫెయిత్ఫుల్గా ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి, అందులో డౌట్ లేదు. ఎంచేతంటే మేము గతంలో మా అనుభవంలో మేము చూసాం అనుభవంలో మేము చూసాం. సో ఈ అరవై ఆరు గ్రంథాల గురించినటువంటి సమగ్రమైన అవగాహన మనం కలిగి ఉండటానికి, అటువంటి అవగాహన కలిగి ఉంటే మనకు వచ్చే లాభం ఏంటి? థియలాజికల్ ఎర్రర్స్ లేకుండా ఉంటుంది. వాక్యాన్ని బోధించేటప్పుడు థియలాజికల్ ఎర్రర్స్ లేకుండా మనం కేర్ఫుల్గా ఈ వాక్య పరిచర్య చేయటానికి దోహదమవుతుంది. ఉదాహరణకి ఒక ఉత్తరం మనం చదవాలనుకోండి, ఉత్తరం చదువుతాడు మనం ఏం చేయాలి? ఉత్తరం ప్రారంభం నుండి ఉత్తరం చివరి వరకు చదవాలి. అంతేగాని ఉత్తరం ఫస్ట్ ఫ్యూ లైన్స్ చదివేసి ఎక ఉత్తరం అంతా చదివేసారు అనుకుంటే కుదరదుగా. ఈ అరవై ఆరు గ్రంథాల్లో దేవుడు తన సమగ్రమైనటువంటి జ్ఞానాన్ని, దేవుడు తన సంకల్పాన్ని లిఖించి పెట్టాడు. ఆదికాండం మొదటి అధ్యాయం నుండి ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనం వరకు the story line of God runs through. ఆ దేవుని యొక్క ప్రణాళిక ఏమైనదో దేవుడు అంచెలంచెలుగా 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 రాసుకుంటూ వచ్చాడు. సో ఇప్పుడు మనం ఆ సిక్స్టీ సిక్స్ బుక్స్ ని మనం ఏం చేస్తామంటే maybe six to seven months లోపల వాటిని ఒక సమగ్రమైన ఒక బిగ్ పిక్చర్ కలిగి ఉండటానికి మనం ప్రయత్నం చేస్తాం. జాగ్రత్తగా వినండి ఈ మాటలు. దేవుని వాక్యములోని ఒక లోకల్ టెక్స్ట్ అని ఏదో ఒక టెక్స్ట్ చదువుతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ అది ఆదికాండమే అవ్వచ్చు, లేక అది కీర్తనే అవ్వచ్చు, లేక యోహాను సువార్తనే అవ్వచ్చు. ఈ అరవై ఆరు గ్రంథాల్లో ఏ ఒక్క బుక్ అయినా తీసుకుని ఒక పారాగ్రాఫ్ నేను తీసుకున్నాను అనుకోండి, ఆ పారాగ్రాఫ్ యొక్క సమగ్రమైన అవగాహన నాకు అర్థం అవ్వాలంటే ఆ సిక్స్టీ సిక్స్ బుక్స్ యొక్క ఒక కాంప్రిహెన్సివ్ పిక్చర్గా నాకు నాకు లేకపోతే ఈ లోకల్ టెక్స్ట్ నేను అర్థం చేసుకోలేను. సో లోకల్ టెక్స్ట్ నాకు ఎప్పుడు అర్థమవుతుందంటే బిగ్గర్ టెక్స్ట్ యొక్క కాంటెక్స్ట్లో నాకు అర్థమవుతుంది. ఎంచేతనంటే దేవుడు ఒక చోట మొత్తం ఒక ఒక ప్యాకేజ్ లాగా దేవుడు ఎక్కడా పెట్టలేదు. విశ్వాసం గురించి మాట్లాడినప్పుడు ఇక్కడ కొంచెం, అక్కడ కొంచెం, అక్కడ కొంచెం దేవుడు తన సత్యాన్ని he spread it over all the sixty six books. ఈ అరవై ఆరు గ్రంథాల్లో దేవుడు తన దివ్యమైన ట్రూత్స్ ని అక్కడక్కడ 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 పొందుపరిచాడు. మనం ఏం చేస్తామంటే గాడ్స్ స్టోరీ లైన్ అనేది ప్రారంభం నుంచి చివరి వరకు ఆ థ్రెడ్ ఎలా రన్ అవుతుందో దాన్ని కనుక జాగ్రత్తగా మనం ట్రేస్ అవుట్ చేస్తూ పోయామనుకోండి, అప్పుడు లోకల్ టెక్స్ట్ మనం చాలా కేర్ఫుల్ గా మనం అండర్స్టాండ్ చేసుకోవడానికి సాధ్యమవుతుంది. వాక్యము ఎటువంటి మిస్టేక్ లేకుండా, ఎటువంటి థియోలాజికల్ ఎర్రర్స్ లేకుండా ప్రకటించడానికి సాధ్యమవుతుంది. అది నా టార్గెట్.
నా టార్గెట్ ఫుల్ఫిల్ అవ్వాలంటే జాగ్రత్తగా వినండి దయచేసి. ఈ కోర్సులో ఎవరైతే జాయిన్ అయ్యారో బిగినింగ్ నుండి ఎండింగ్ వరకు ఫెయిత్ఫుల్గా ఫాలో అవ్వాలి. ఒకవేళ ఏదైనా కారణం చేత మీరు మధ్యలో మీకున్నటువంటి కొన్ని ఎమర్జెన్సీస్ రావచ్చు, we are human being, it is quite possible. So అటువంటి సందర్భాల్లో ఒకవేళ మీరు కొంచెం మిస్ అయినా కానీ రికార్డెడ్ మెసేజ్ పెడతారు కనుక దాన్ని మీరు మరలా మీరు ఫాలో అయ్యి నోట్స్ తీసుకొని మీరు నోట్స్ రాసుకోవాలి. మీరు స్వ ఓన్ నోట్స్ అనేది మీకు ఉండాలి. ఎంచేతనంటే ఈ నా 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 టీచింగ్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఒక టెస్ట్ పెట్ట పెడతాం. ఏం టెస్ట్ అది? నేను పెట్టే టెస్ట్ ఏంటంటే ఈ అరవై ఆరు గ్రంథాల్లోని ఏదైనా ఒక బుక్ తీసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీరు సర్వే చేయమని నేను చెప్తాను, ఒక పదిహేను నిమిషాలు. సో కాబట్టి ఈ సిక్స్టీ సిక్స్ బుక్స్లో ఏదైనా ఒక బుక్, అది అది చిన్నదే అవ్వచ్చు పెద్దదే అవ్వచ్చు, పదిహేను నిమిషాల్లో దాని సారమంతా తీసి అందులోని ఒక టెక్స్ట్ని ఎక్స్పోజ్ చేయాలి. సో అది మీరు చేయాలంటే ఆ మెథడాలజీ ఎలా ఉంటుందో మీరు గ్రహించాలి. సురేష్ వంగూరి గారు ఎక్స్పోజిటరీ టీచింగ్ మెథడాలజీ టీచ్ చేస్తారు. నేనేం చేస్తానంటే నేను మీకు ఒక స్టోర్ రూమ్ లాగా ఆదికాండం నుండి ప్రకటన దాకా అరవై ఆరు గ్రంథాల్లోని ప్రాముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా నేను మీకు ఒక స్టోర్ రూమ్ లాగా మీకు సప్లై చేస్తాను. నేను మీకు ఏదైతే సప్లై చేస్తున్నానో అవన్నీ జాగ్రత్తగా కేర్ఫుల్గా ఒక లైబ్రరీ లాగా మీరు మెయింటైన్ చేసుకుంటే మీకు లైఫ్ లాంగ్ మీకు ఉపయోగపడుతుంది. ఆ రెఫరెన్స్ మాన్యువల్ లాగా కూడా మీరు దాన్ని వాడుకోవచ్చు. అభిషేక్ గారు డాక్టర్స్ టీచ్ చేసినప్పుడు ఆయన ఏం చేస్తారంటే he will set the boundaries, boundary set చేస్తాడు. ఎందుకంటే డాక్ట్రిన్స్ అనేవి ఫండమెంటల్ ట్రూత్స్, అవి అందులో మనం మార్జిన్స్ ఉండవు, సర్దుబాట్లే ఉండవు, అడిషన్ డిలీషన్స్ ఏమి ఉండవు. ఆ ట్రూత్ ఆ టెక్స్ట్కి మీకు బౌండరీ సెట్ చేస్తాడు. సో సురేష్ వంగూరి గారేమో ఎలా టీచ్ చేయాలి అని తను నేర్పిస్తారు, అభిషేక్ గారేమో బౌండరీస్ సెట్ చేస్తారు, నేనేమో మీకు మీకు స్టోర్ రూమ్ లాగా మెటీరియల్ సప్లై చేస్తాను. సో నేను అచ్చంగా బైబిల్ సర్వే లాగా చేయాలంటే ట్వంటీ అవర్స్లో కంప్లీట్ చేయొచ్చు, కానీ నేను అలా చేయబోట్లేదు. నా గత అనుభవం బట్టి, నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి నాకేమర్థమైందంటే ఒక బోధకుడికి తెలుసుకోవాల్సిన లేక కావలసిన ప్రాముఖ్యమైనటువంటి ట్రూత్స్ బైబిల్లో ఏవైతే ఉన్నాయో వాటిని మీకు టచ్ చేస్తాను. సర్వసాధారణంగా రెగ్యులర్గా బయట వింటున్నటువంటి బోధనలు నేను టచ్ చేయను, వదిలేస్తాను. సర్వసాధారణంగా అన్అడ్రస్డ్ ఏవైతే ఉన్నాయో లేక ఫాల్టీ థింకింగ్ ఉన్న వాటిని గురించి కానీ, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నట్టు ఉన్నటువంటి వాటి కానీ, లేక అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉండే వాటిని కానీ నేను కొంచెం మీ ముందు కొంచెం విప్పడానికి నేను ట్రై చేస్తాను, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తాను. సో ఏదైతే అవసరం లేదు అనిపిస్తుందో లేక ఏదైతే రెగ్యులర్గా ఆయా ఆయా విధాలుగా మనం బయట నుంచి వింటూ ఉంటామో నేను వాటిని స్కిప్ చేసి అవసరమైనది, ఇంపార్టెంట్ అయినది, ఒక బోధకుడికి తప్పనిసరిగా అవసరమైనదంతా కూడా మీకు నేను సప్లై చేయడానికి నేను ట్రై చేస్తాను. నా వంతుగా నా ప్రయత్నం నేను చేస్తాను. మీరు నా కోసం ప్రార్థన చేయండి. తర్వాత ముందుకెళ్ళక మునుపు నేను ఇంకొక విషయం నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఏం చేతనంటే నేను పుట్టి పెరిగింది కర్నూలు జిల్లా రాయలసీమలో పెరిగాను కాబట్టి నా మాటలు కొంచెం కఠినంగా ఉంటాయి. అదే సురేష్ వంగూరులాగా స్వీట్గా మెల్లగా అలా ఉండవు నావి. నాకు కొంచెం కఠినంగానే ఉంటుంది, కొంచెం రఫ్గానే ఉంటుంది. దాదాపు ఈ తెలంగాణలో హైదరాబాద్లో ఫార్టీ సిక్స్ ఇయర్స్ నుంచి ఉన్నాను కాబట్టి నా లాంగ్వేజ్ ఎంత కిచిడి కిచిడిలాగా ఉంటే ఉండొచ్చు. కొంచెం ఇంగ్లీషు, కొంచెం ఉర్దూ, కొంచెం హిందీ, అప్పుడప్పుడు కొన్ని గ్రీక్ వర్డ్స్ వాడుతూ ఉంటాను. కొంచెం మీరు దయచేసి నన్ను భరించాలి. ఎనీవే ఒక మేబీ ఒక ఫ్యూ క్లాసెస్ అయిన తర్వాత మీరు నా టీచింగ్ మీరు అలవాటు పడతారు. బిగినింగ్లో కొంచెం మీకు కష్టం అవ్వచ్చు. అయితే మీరు రికార్డెడ్ మెసేజ్ని మళ్ళీ వినటం వల్ల మీరు ఈజీగా ఫాలో కాగలరని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. What is the purpose of our study? Very simple, five points. మనకు బుద్ధి కలగటానికి, మనకు బోధ కలగటానికి, మనకు నిరీక్షణ కలగటానికి. ఇతరులకు బోధించే బోధకులుగా మనం జాయిన్ జాయిన్ అయ్యాం, అది నాకు గుర్తుంది, నాకు తెలుసు ఆ సంగతి. ఇతరులకు బోధ చేసే సంగతి తర్వాత ముందు ఎవరికి వాళ్ళం బోధ చేసుకోవాలి. మీకు చెప్పక మునుపు ఈ ట్రూత్ని నాకు నేను బోధ చేసుకోవాలి. నేను దాన్ని ఆకలింపు చేసుకున్న తర్వాత వాటిని మరలా నేను మీకు పంచిపెట్టాలి. అందుకనే దేవుని వాక్యంలో మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో యేసు ప్రభు అన్నాడు, ఇతరులకు ఏదైతే బోధిస్తారో ఆ బోధించిన దాన్ని అన్వయించుకోవాలి, దాన్ని ప్రాక్టీస్ చేయాలి, లేకపోయినట్లయితే మనం తీర్పులోకి వస్తామని చెప్పి దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అందుకనే యాకోబు పత్రిక మూడో అధ్యాయాలు అంటాడు, బోధకులు కాకుడి అని అంటాడు. సో ఇది చాలా ప్రమాదకరమైనటువంటి బాధ్యత. అవునని చెప్పలేము, కాదని చెప్పలేము. మరి దేవుడు బాధ్యత అప్పగించిన తర్వాత కాదంటానికి కూడా కుదరదు. సో కాదంటానికి కూడా కుదరదు. కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకుందాం, పర్పస్ గుర్తుపెట్టుకుందాం. ఎందుకని ఇంటలెక్చువల్ నాలెడ్జ్ కోసం మనం ఇది ఈ స్టడీ చేయట్లా. ఆ తెలుసుకుందామండి, నేర్చుకుందామండి అని రాల. ఒక బోధకుడుగా, ఒక టీచర్గా ఒక బాధ్యత దేవుడు మన చేతిలో పెట్టాడు కనుక మనం ఆల్రెడీ గతంలో మనం చూసాము. మీకు నాగయ్య గారు కూడా ఆ విషయాన్ని బాగా జ్ఞాపకం చేశారు. ఏంటంటే దేవుని ఎదుట యోగ్యంగా కనపడాలి, సిగ్గుపడనక్కరలేని పనివానిగా కనపడాలి, సత్యవాక్యమును సరిగా విభజించే వారిగా ఉండటానికై నేను నీవే దేవునికి కనపరుచుకుంటూ జాగ్రత్త పడుము. సెకండ్ తిమోతి రెండు పదిహేనులు మనం చూసాం. సో దేవుని ఎదుట నిలబడ్డప్పుడు సిగ్గుపడకూడదు. అయ్యో ఎందుకు ఇలా చేసావు, ఇలా కాదు కదా చేయవలసింది, అసలు నేను మీకు చెప్పింది ఇది కాదా అంటే అప్పుడు తల వంచుకుంటే ఉపయోగం లేదు. ఈ భూమి మీద ఉన్నప్పుడే దేవుని యొక్క స్టాండర్డ్స్, దేవుని యొక్క ప్రమాణాలు మనం జాగ్రత్తగా గుర్తించి ఆ దేవునికి లెక్క చెప్పాలనే బాధ్యతతో, భయంతో, వణుకుతో ఈ పని చేయటానికే మనం ఈ పరిచర్య మనం చేపట్టాము.